మియాపూర్ కల్వరి టెంపుల్లో గుడ్ ఫ్రైడే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు హాజరయ్యారు. ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైన ఈ కార్యక్రమం రోజంతా కొనసాగింది. ప్రత్యేక ప్రార్థనలు, ఉప ఉపన్యాసాలు, క్రీస్తు శ్రమలను గుర్తు చేసే ప్రత్యేక పాటలు, దృశ్య ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. యేసుక్రీస్తు మానవాళి కోసం చేస్తున్న త్యాగాన్ని వివరించారు. ఆయన బోధనలు ప్రేమ, దయ, క్షమాపణల ప్రాముఖ్యతను తెలియజేశాయి. ఈ సందర్భంగా అనేక మంది భక్తులు క్రీస్తును స్మరించుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. చర్చి ప్రాంగణంలో భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మంచినీరు, ప్రసాదం పంపిణీ చేశారు. వాలంటీర్లు భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకున్నారు. సాయంత్రం ఆరు గంటలకు ప్రత్యేక ఆరాధనతో ఈ కార్యక్రమం ముగిసింది. గుడ్ ఫ్రైడే సందర్భంగా కల్వరి టెంపుల్ భక్తి శ్రద్ధలతో నిండిపోయింది.
గుడ్ ఫ్రైడే సందర్భంగా కల్వరి టెంపుల్లోని నాలుగు సర్వీసెస్లు జరుగుతూ ఉన్నాయి. మొదట ఆరు గంటలకి సర్వీసు మరియు తొమ్మిది గంటల సర్వీస్ అయిపోయింది. పన్నెండు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి సర్వీసెస్ ఉన్నాయి. ఈ గుడ్ ఫ్రైడే దినాన్న అనేక లక్షల మంది కల్వరి టెంపుల్ దర్శించుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉన్నారు. ఆ గొప్ప సందేశాన్ని దైవజనులు సతీష్ సతీష్ కుమార్ సార్ అయ్యగారు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా చక్కని స్కిట్ ప్రదర్శించబడుతూ ఉంది. మరి ఇదే కాకుండా మరి ఆదివారం సన్ రైజ్ పునరుత్థాన దినాన్ని పురస్కరించుకొని మరి నాలుగు ఐదు సర్వీసెస్ జరుగుతూ ఉన్నాయి. ఆ ఉదయం నాలుగు గంటలకు మరియు ఆరు గంటలకు, పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు కూడా సర్వీసెస్ ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా మీ యొక్క సమయాల్లో ఏ ఏ సమయంలో మీరు ప్లాన్ చేసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా కల్వరి టెంపుల్ని దర్శించి మరి మీరు దేవుని యొక్క ఆశీస్సులు పొందుకోవాల్సిందిగా కల్వరి టెంపుల్ తరపున మీకు.